జన సైనికులందరికీ నమస్కారం. pavankalyan గారికి ఎక్కడ నెగ్గాలో ఎక్కడ తగ్గాలో ఆయన చాలా బాగా తెలిసిన వ్యక్తి. ప్రతి ఒక్కళ్ళ మనందరం కూడా ఆయనకి సలహాలు సూచనలు ఇస్తున్నాం. ముఖ్యంగా ఇతర పార్టీ వాళ్ళు, ysrcp పార్టీ నేతలైనా అవ్వచ్చు, కార్యకర్తలైనా అవ్వచ్చు, చాలా మాటలు నిన్న ఆయన మాట్లాడిన తర్వాత మన పార్టీ గురించి మాట్లాడుతున్నారు. మీకు ఒకటే మేము చెప్తున్నాం, 2014 ముందు మీరు ysrcp పార్టీ పెట్టినప్పుడు కానీ, వైఎస్ దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత, ఆయన చనిపోయిన తర్వాత పాదయాత్రలు చేసి, ముద్దులు పెట్టి, ఓదార్పు యాత్రలు చేసి ఆయన పేరు వాడుకుని congress పార్టీలో ఉన్న నాయకులు ysrcp పార్టీలో జాయిన్ అయిన తర్వాతే మీ పార్టీకి బలమైనది వచ్చింది. మీరు 2014లో కొన్ని సీట్లు గెలిచారు. 2019లో పాదయాత్ర మళ్లీ ఆయన పేరు చెప్పుకుని ఇంటింటా తిరిగి ముద్దులు పెట్టి మీరు అధికారం సాధించారు. ఒక పార్టీ నడపాలంటే దశాబ్ద కాలం పడుతుంది. ఒక పార్టీ అధికారంలోకి రావాలంటే కళ్యాణ్ గారికి అది బాగా తెలుసు. ప్రజల కోసం, మన రాష్ట్ర అభివృద్ధి కోసం, మన రాష్ట్ర సంక్షేమం కోసం, ప్రజల సంక్షేమం కోసం ఆయన ఎలా ముందుకెళ్లాలో ఆయనకి బాగా తెలిసిన వ్యక్తి. ఆయన ఎలాంటి నిర్ణయం తీసుకున్నా జన సైనికులు మేమందరం ఆయనకి అండగా ఉంటామని తెలియజేసుకుంటూ ysrcp పార్టీ నాయకులకు ఒకటే మేము చెప్తున్నాం, మీకు ఉత్తరాంధ్రలో ఉన్న 34 సీట్లలో డిపాజిట్లు కూడా రాకుండా janasena పార్టీ పనిచేస్తుందని మీకు తెలియజేసుకుంటూ మా అధికారం దిశగా మేము అడుగులు వేస్తాం. మా బలం మాకు తెలుసు. మా నాయకుడు రేపు జూన్ నుంచి ప్రజల్లోకి రాబోతున్నారు. మేము అధికార దిశగా అడుగులు వేస్తూ మా పార్టీని క్షేత్రస్థాయిలో బలోపేతం చేసుకుంటూ మాకున్న బలాలు మేము అందరికీ తెలియజేస్తూ ఇంకా పార్టీని బలోపేతం చేసుకుంటూ ప్రజల్లోకి మేము వెళ్తామని తెలియజేసుకుంటూ ysrcp పార్టీ నాయకులకి మీరు ఊరికనే ఉలిక్కి పడమాకండి. మీకు ఆల్రెడీ మీకు తెలుసు మీకు అంతం స్టార్ట్ అయిందని. ఈ రెండు పార్టీలు కలిసి కనుక ఎన్నికలకు వెళితే